అందరికీ నమస్తే, నేను మీ అంజలి టైలర్. ఈ వీడియోలో అయితే లైనింగ్ బ్లౌజ్ ఎలా కుట్టాలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి సింపుల్గా అయితే చూపిస్తాను, పూర్తిగా అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే లైనింగ్ మీద అయితే మనకి మొగ్గలు అనేవి పెట్టి నేను ఇప్పుడైతే మొగ్గల్ని రౌండ్గా పెట్టేసుకొని నీట్గా ఒక కుట్ట అయితే వేసేసుకోండి. మనకి మొగ్గలు సింగిల్ సింగిల్గా అయినా పెట్టుకోండి, లేదా డబుల్ అయినా పెట్టుకోండి. నాకైతే డబుల్ కుట్టమని చెప్పారు కాబట్టి నేను డబుల్ అయితే చేసుకుంటున్నాను. మీరు సింగిల్ అనుకుంటే సింగిల్గా పెట్టుకొని కలర్ కాంబినేషన్ తోటి అయితే బ్లౌజ్ పూర్తి చేసేసుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో ఓన్లీ మొగ్గలు పెట్టడం మాత్రం చూపిస్తున్నాను ఫ్రెండ్స్, పూర్తిగా అయితే చూడండి. ఇలాగ మనం ఒక పాదం వార అయితే క్లాత్ని ఉంచుకొని ఖర్చు ఉంచుకొని ఇలా అయితే రౌండ్గా కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టిన తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇప్పుడు మొగ్గల క్లాత్ ఉంటుంది కదా, ఇది అనేది నీట్గా కట్ చేసేసుకోండి. ఈ కట్ చేసేటప్పుడు ఖర్చులు కట్ అవ్వకుండా చూసుకోండి. నీట్గా కట్ చేసిన తర్వాత మనం మెయిన్ పీస్ని పెట్టుకొని లైనింగ్ అయితే సెట్ చేయాలి, అది తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ని మనకి మొగ్గలు అనేవి హ్యాండ్స్ కూడా సెట్ చేయాలి కాబట్టి మొగ్గలు కుట్టాలి అని నేను ఇప్పుడైతే హ్యాండ్స్ చూపిస్తున్నాను. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్లంతా కట్ చేసేసుకోండి. అంటే అటాచ్ చేసిన తర్వాత ఉంటాయి కదా, ఎగదిగా ఉన్న పీస్ అంతా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో క్రాస్ అయితే తీసేసుకొని డాట్ అయితే పెట్టేసుకోండి. ఇలా అంచు మడిచి అయితే ఒక లైన్ కుట్టేసుకో. హ్యాండ్స్కి రెండింటికి ఒక అంచు మాత్రం మడిచి కుట్టేసుకున్న తర్వాత మనం అయితే మనకు మెయిన్ పీస్ని పెట్టుకొని చూసుకొని ఒకసారి లూజ్ చూసుకున్నాక మనకి ఆది బ్లౌజ్ లూజ్ ఉంటుంది కదా, హ్యాండ్స్ లూజ్ చూసుకున్న తర్వాత మొగ్గలు అనేవి సెట్ చేసుకోండి. ఇప్పుడు నేను లోపలికి ఖర్చులు పెట్టుకొని మొగ్గలు కుట్టడం చూపిస్తున్నాను. అంటే ఖర్చులు లోపల ఉన్నాయి అన్నమాట. మనం అంచుని మడిచి కుట్టాం కదా, ఆ అంచుని లోపలికి పెట్టుకొని లోపల సైడ్ ఖర్చు వచ్చేలాగా కుట్టేస్తున్నాను. రెండో హ్యాండ్స్ అయితే మనకి పైనుంచే కుట్టడం చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను లోపల నుంచి పెట్టి సింగిల్ పాదం పెట్టి కుడుతున్నాను అనమాట. ఇలా అయితే నేను హ్యాండ్స్ లూజ్ చూసుకొని ఎన్ని మొగ్గలు పడతాయో చూసుకొని కుట్టేశాను. సింపుల్గా కుట్టాలంటే మనం లూజ్ చూసుకున్నామంటే కరెక్ట్గా మొగ్గలు అనేవి సెట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగైతే కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న మనకి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు పైనుంచి చూపిస్తున్నాను చూడండి, ఖర్చు మడత పెట్టి కుట్టిన తల్లి మొగ్గలు ఇలా పెట్టుకొని కరెక్ట్గా పాదం వార పెట్టేసుకొని కుట్టేసుకున్నాక ఇది ఇలా చూసుకొని మనకి మెయిన్ పీస్ని చూసుకుంటూ ఖర్చులు కనిపించకుండా ఒక కుట్టు అయితే లాగేసుకోండి.
ఇవి సేమ్ మనకి బటన్ లాగా ఉన్నాయన్నమాట, అందుకే బటాని మొగ్గలు అన్నాను అలా అనమాట. ఇప్పుడు మనం రెండోది కూడా సేమ్ అలాగే పైనుంచి కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా లాగేసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేసి పెట్టాం కదా, మోడల్ కుట్టాం కదా, అవి మనం ఇప్పుడు తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే హ్యాండ్స్కి ఒకేసారి లైనింగ్ సెట్ చేయడం చూపిస్తున్నాను చూడండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ చెప్పాను కదా బ్యాక్ పార్ట్ అని, ఇలాగా మెయిన్ పీస్ని పెట్టేసుకొని ఒక పాదం వరకు ఖర్చు ఉంచుకొని మనకు నీట్గా ఫస్ట్ మొక్కలు ఎక్కడైతే కుట్టామో వాటి మీద పడేలాగా కుట్టు అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత పైనుంచి మరొక కుట్టు అయితే లాగేసుకోండి, అప్పుడే ఫిట్గా అనేది ఉంటుంది అనమాట. మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you. Subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకు బ్యాక్ పార్ట్లో మనం నడుం పట్టి అయితే వేయాలి కదా, అలా కాకుండా నేనైతే పైపింగ్ వాడుతున్నాను అనమాట. పైపింగ్కి మొగ్గల కలర్ ఉన్నాయి కదా, రెడ్ కలరు, ఆ కలర్ వేస్తున్నాను బ్యాక్ పార్ట్లో. చూడండి, ఇలా థ్రెడ్ పెట్టేసుకొని మడత పెట్టేసి ఒక కుట్టు అయితే లాగేసుకోవటమే. చూసారు కదా, ఇలా అయితే లాగిన తర్వాత మనకు లోపల సైడ్ నుంచి మరొక కుట్టు అయితే లాగేసుకోవాలి మర్చుకొని నీట్గా. ఇప్పుడు ఫిల్ట్ అనేవి వేసేసుకోండి, సమానంగా చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగైతే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కుట్టాలనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.